Kaleshwaram ఎత్తిపోతల పథకంపై పూర్తి నివేదికను సమర్పించాలని Vigilance and Enforcement Director General C V ఆనంద్ను commission chairman Justice Pinaki Chandra Ghose ఆదేశించారు. దీంతో ఈరోజు మధ్యంతర నివేదిక దాఖలు చేయనున్నారు సివి ఆనంద్. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
కాళేశ్వరం కుంగుబాటుకు సంబంధించి ఒక విచారణ అయితే చేపట్టింది. అయితే ఇప్పటి వరకు వారు మధ్యంతర నివేదికను మాత్రమే సమర్పించారు కానీ పూర్తి స్థాయి నివేదికను కూడా సమర్పించలేదు. ఇప్పటికీ ఆ పూర్తి నివేదికను అందజేయాలని చెప్పేసి నిన్న నిన్న Kaleshwaram commission chairman P C Ghosh Telangana రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ ఆనంద్ కు ఒక లేఖ రాయడం జరిగింది. ఒక నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు లేదా రేపు మధ్యంతర నివేదికను సివి ఆనంద్ ఒక నివేదికను అందజేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలిసిందే. ఎందుకంటే తెలంగాణలో ఉన్న విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీం మొదటగా కాళేశ్వరానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలకు సంబంధించి ఆయా ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి ఈఎన్సీ కార్యాలయాల్లో కూడా పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించి ఒక నివేదికనైతే తయారు చేసింది. ఈ నివేదికతో పాటుగా N D S A National Dam Safety Authority ఏదైతే ఉందో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఒక నివేదికను సమర్పించాల్సి ఉన్నది. అయితే ఇప్పటి వరకు వారు కూడా ఎన్డీఎస్ఏ కూడా మధ్యంతర నివేదికను సమర్పించింది, పూర్తి స్థాయి నివేదికను సమర్పించలేదు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయి నివేదికను సమర్పించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాళేశ్వరం కమిషన్ ఏదైతే ఉందో పిసి ఘోష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ విచారణకు సంబంధించి ఆయన విచారణను త్వరలో కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇందుకు సంబంధించి నివేదికను ఆగస్టు ముప్పైవ తేదీ లోపు ఒక ఆయన ఆ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాల్సి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాల్సిన నేపథ్యంలో విచారణ పూర్తి స్థాయిలో కంప్లీట్ కావాలి కాబట్టి ఇప్పుడు అందిన యాభై అఫిడవిట్లతో పాటుగా మరికొన్ని వివరాలను సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఎన్డీఎస్ఏ కమిటీ ఇచ్చే రిపోర్టు కావచ్చు, అదేవిధంగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చే నివేదిక, ఈ రెండు నివేదికల ఆధారంగా కూడా పూర్తి స్థాయి నివేదికను పీసీ ఘోష్ కమిషన్ నివేదికను తయారు చేసి ఆ నివేదికను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాల్సి ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీసీ ఘోష్ కమిషన్ ఆగస్టు ముప్పైవ తేదీతోటి కూడా తన పదవీ కాలం పూర్తయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ లోపే నివేదికను తయారు చేయాలనే ప్రయత్నం అయితే చేస్తుంది. అందులో భాగంగానే అన్ని రకాల ఆధారాలను, అన్ని రకాల ఎవిడెన్స్ తీసుకొచ్చి నివేదికను తయారు చేయాలని చెప్పేసి భావిస్తుంది. కాబట్టి ఇప్పటికే అధికారులను కావచ్చు, అదేవిధంగా సంస్థ ఎవరైతే ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలు చేశారో నిర్మాణాలు చేసిన సంస్థలు, ఏజెన్సీలు అందరితోటి కూడా పూర్తి స్థాయి సమాచారం తెప్పించుకున్నారు. అదేవిధంగా వారిని అందరినీ కూడా ప్రత్యక్షంగా పిలిపించి వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టే ప్రయత్నం అయితే చేశారు. కాబట్టి మరికొద్ది రోజుల్లోనే ఇందుకు సంబంధించి కాళేశ్వరం కమి కాళేశ్వరం కమిషన్ తన తుది నివేదికను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాలన్న నేపథ్యంలో అన్ని రకాల వివరాలను కోరే ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పవచ్చు. ఓటు స్టూడియో.